అకౌంట్లో డబ్బులు లేవు, ఎవరిని అడిగితే పని అవుతుంది? ఈ పూట ఎవరో ఒకరిని బక్రా చేయకపోతే సెట్ అయ్యేటట్లేదు. Let's try. దొరికాడు బావా. కొంచెం నేను ఇక్కడ మెడికల్ షాప్ కాన్నా కానీ కొంచెం అర్జెంట్గా ఒక 100 రూపాయలు కొట్టు, నేను ఈవినింగ్ కొడతాను నీకు మళ్ళీ. కొంచెం అర్జెంట్ కొట్టు. హలో, అదే బావ, బయట ఉన్నా, కొంచెం అర్జెంట్ 100 రూపాయలు కొట్టు. ఓకే. హలో, అర్జెంట్ 100 రూపాయలు ఫోన్ చేయి. ఓకే. అదే బావ, ఒక 100 రూపాయలు ఫోన్ చేయి కొంచెం. Okay, thank you. అమ్మయ్య, బీర్కి బిర్యానీకి వచ్చేసినాయి. ఇంకొక 100 దొరికితే సినిమాకి కూడా సెట్ అయిపోద్ది. కానీ ఇక్కడ బక్రా ఎవరున్నారు నెక్స్ట్?
హలో.
మామయ్య.
ఏంటయ్యా?
నిద్రపోతున్నా మామయ్య?
లేదు అల్లుడు, నువ్వు వెళ్తున్నా.
మామయ్య, కొంచెం అర్జెంటుగా ఒక 100 రూపాయలు పంపించు మామయ్య, రేపు పంపిస్తాను నేను, కొంచెం నీడ్ ఉంది.
నువ్వు అడిగితే 100 అల్లుడు, 500 పంపిస్తా. కానీ అయితే ఏంటంటే రాత్రి రీఛార్జ్ అయిపోయినా, రీఛార్జ్ చేయాలి. ఒక పని చేస్తావా?
చెప్పు చెప్పు మాయ, చేస్తాను.
ఒక 399 నాకు రీఛార్జ్ చేయి.
ఓకే.
బ్యాలెన్స్ వచ్చాక డేటా ఆన్ చేసి నీకు 500 నేను ఫోన్ పే చేస్తా.
ఓకే మాయ, అలాగే మాయ, చేస్తాను ఇప్పుడే.
అల్లు త్వరగా చేయమ్మా, బ్యాటరీ కూడా డౌన్ లో ఉంది, నేను బస్సులో ఉన్నాను.
ఓకే ఓకే మాయ, చేస్తాను. ఓకే, ఇప్పుడే చేస్తాను.
ఓకే.
మాయ పంపిస్తావు ఇప్పుడు?
నువ్వు ఫోన్ కట్ చేయ బుజ్జి. ఫోన్ పే ఓపెన్ చేసే లోపు నీకు మెసేజ్ వచ్చింది.
ఓకే ఓకే మాయ. ఓకే మాయ.
కాల్ చేస్తున్న నంబర్ ప్రస్తుతం స్విచ్ ఆఫ్ చేయబడింది.
వా, మామయ్య దెబ్బేశాడుగా,
దయచేసి మళ్ళీ ప్రయత్నించండి. స్విచ్ ఆఫ్ చేయబడింది.
బాప్రే,
దయచేసి.
అయిపోయింది వారం అంతా.